యాంటీ డ్రగ్స్ డేలో భాగంగా విద్యార్థులతో కలిసి బద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు, యువత డ్రగ్స్కు దూరంగా ఉండాలని, అత్యున్నత స్థాయికి ఎదగాలని ఎమ్మెల్యే కూనంనేని పిలుపునిచ్చారు. కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుంచి ప్రకాశం స్టేడియం వరకు ర్యాలీ నిర్వహించారు. సమాజంలోని ప్రజలు ఆలోచింపజేసేలా ర్యాలీలో ప్లకార్డులు పట్టుకుని నినాదాలు చేసుకుంటూ ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్కు యువత దూరంగా ఉండి చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా ఉన్నత స్థాయికి ఎదగాలని, సాఫ్ట్వేర్ ఉద్యోగులు సైతం స్ట్రెస్కు లోను అవ్వకుండా, ఎటువంటి చెడు అలవాట్లకు లోనవ్వకుండా దూరంగా ఉండాలని ఎస్పీ పిలుపునిచ్చారు. డ్రగ్స్కు అలవాటు పడి కుటుంబాలను దూరంగా ఉంచుతూ, కుటుంబాల్లో కలహాలు పెట్టుకుంటూ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని ఎస్పీ సూచించారు. విద్యార్థులు ఎంతో ఏకాగ్రతతో ఒత్తిడికి లోనవ్వకుండా ఉన్నత చదువులకు ప్రిపేర్ అవ్వాలని, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని జిల్లా కలెక్టర్ తెలిపారు.
ఈ పిల్లలన్నీ పెద్దవాళ్ళు అయితే తల్లిదండ్రులు తమలాగా లేకుండా పిల్లలకు మంచి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటారు. కానీ but things are going entirely opposite to their dreams and ideas. తల్లిదండ్రుల భావనలకు వ్యతిరేకంగా, వాళ్ళ ఆ ఆలోచనలకు వ్యతిరేకంగా ఏముంది, తల్లి భరించలేరు. ఒక్క కొడుకు కానీ కూతురు కానీ ఇటువంటి పాల్పడితే వాళ్ళు దాదాపు అర్ధాయుష్యే, ఇక తట్టుకోలేరు. ఇది అది మామూలు నరకం ఉండదు. దయచేసి మీ అందరు నేను కోరేది ఏంటంటే, మనం కానీ I don't say that we are habituated, but మనకి తెలిసిన చోట ఎవరైనా సరే ఒక కొత్త వ్యక్తి ఇటువంటి ఈ డ్రగ్ పెడిలింగ్లో ఉన్నట్టు తెలిసిన immediately you give the information to your teacher. Teachers must take the responsibility to carry the issue to the notice of the people, police concern. ఆ విధంగా ఎవరు సమాజంలో ఒక నాకు తెలిస్తే నీకు, నీకు తెలిస్తే ఇంకో వాళ్ళకి, దీన్ని ఒక ఒక అంటరాని అంటరాని దానికంటే భయానకమైనటువంటి ఒక జబ్బుగా దీన్ని భావించాలి మనం. ఆ విధంగా చేసే ఒక పెద్ద క్యాంపెయిన్, పెద్ద by five from Hyderabad I reached here by nine చేసి నేను, ఎందుకంటే మళ్ళా మా మే మా మీటింగ్లు అంటే ఆలస్యమైన ఏం కాదు, మాయే కదా, మీరు పోలీసులు కదా, మళ్ళీ మీరు క్రమశిక్షణ ఇబ్బంది. అయితే వర్షం వచ్చి అట్లా డిలే అయింది. Actually I wanted to run to walk along with you up to our Kothagudem club, but because of my busyness again I'm going back to Khammam. I'm pushing back to Khammam. అయినా కూడా మీతో పాల్గొవాలనుకున్నాను.
మన ట్వంటీ సిక్స్ జూన్ రోజు యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ నా పోలీస్ మరియు అందరు డిపార్ట్మెంట్ సమన్వయంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కొత్తగూడెం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో చాలా భారీ ఎత్తున ఒక ర్యాలీ తీయడం జరిగింది. దీంట్లో మన అందరు డిపార్ట్మెంట్స్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మన డిఎఫ్ఓ గారు అండ్ ఆల్ ఆఫీసర్స్ ఇక్కడ జాయిన్ అయినారు. ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ, అందరు పోలీస్ యువతకి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. ఎడ్యుకేషన్ అండ్ డిడబ్ల్యూ అండ్ మన నర్సింగ్ కాలేజ్ పిల్లలందరూ ఇక్కడ జాయిన్ అయినారు. ఈ రోజు చాలా గర్వంగా ఉంది మన ఉంది మన యూత్ అందరూ ఇక్కడ ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు that say no to drugs. So అదే అంతేకాకుండా ఆ, మనం మన జిల్లాలో చూస్తున్నాము, ఏ రాష్ట్రం నుంచి, బయట రాష్ట్రం నుంచి వచ్చినా కూడా మన పోలీస్ చాలా పకడ్బందీగా దానికి క్యాచ్ చేస్తున్నారు. అండ్ ఇంకొక వైపు ఇట్లాంటివి ప్రోగ్రామ్స్ ద్వారా జనాలందరికీ మేము ఒకటే మెసేజ్ ఇస్తున్నాము, ఎవరు కూడా దయచేసి ఈ డ్రగ్స్కి అలవాటు పడొద్దు. ఎక్కడైనా ఆ, పిల్లలు అట్లాంటివి అలవాటుకి పడుతున్నారని అనుమానం అనిపిస్తే దయచేసి వాళ్ళకి మీరు సైన్స్ చూసుకొని, సిమ్టమ్స్ చూసుకొని తల్లిదండ్రులు వాళ్ళకి ముందు క్యాచ్ చేయండి. మీకు అధికారులు సాయం కావాలంటే తప్పకుండా మన యువత అందరికీ, పిల్లలందరికీ అధికారులు ఆ, అది సరిగా దానికి డిఅడిక్షన్ కోసం కూడా ప్రయత్నం చేస్తారు. కానీ నా రిక్వెస్ట్ అందరికీ ఏముందంటే, ఈ కాలంలో యువత అంటే కొన్ని ఫ్యా ఫ్యాషనబుల్ లాగా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే, ఇది చేసేటప్పుడు కూడా ఎవిడెన్స్ వాళ్ళే తయారు చేస్తారు ఫోటో వీడియో తీసుకొని. సో వాళ్ళకి అది అర్థం కావట్లేదు దట్ చట్టం చట్టం దెబ్బ ఏముంటుందో వాళ్ళకి అర్థం రాకుండా ఒక అమాయకత్వంలో వాళ్ళు ఈ క్రైమ్లో పాల్పడుతున్నారు. అట్లాంటివి జరగొద్దు అంటే వాళ్ళకి స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాల్సి ఉంది. రెండో వైపు ఏంటంటే, as officers also we are also ready. మా టెస్ట్ కూడా కావాలంటే మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాము, because we are confident that we are saying no to drugs. అంటే చెప్పడమే కాదు, మేము పాటిస్తున్నాము. అండ్ యువతకి కూడా మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాము, మీ హెల్త్ కాపాడుకోండి. వేరే వాళ్ళకి మీరు రక్తం ద్వారా, రక్తదానం ద్వారా లైఫ్ ఇచ్చే వాళ్ళు అవ్వండి, కానీ డ్రగ్స్ మీ రక్తంలో విషం కలిపేసి మీరు ఆ, ఇబ్బంది పడి మీ కుటుంబానికి భారం లాగా కావద్దు అని మా రిక్వెస్ట్ ఉంది. అందరు మీడియా కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you.
Suresh అన్న, లోగో కొంచెం కిందికి డౌన్ చేయి.
ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ సిక్స్త్ మనం ఇంటర్నేషనల్ డే అగేన్స్ట్ డ్రగ్ అబ్యూజ్ మరియు ఇలిసిట్ ట్రాఫికింగ్ డే మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ అనేది జూన్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు కూడా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో వివిధ రకాల కార్యక్రమాలు, ప్లాంటేషన్ డ్రైవ్స్ కావచ్చు, ఎస్సే కాంపిటీషన్, పెయింటింగ్ కాంపిటీషన్ ఇవన్నీ కూడా నిర్వహించాము. ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పోలీస్ తరఫున, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. సో ఈ రోజు దీంట్లో భాగంగా విద్యార్థులతో కలిసి ఒక ర్యాలీ నిర్వహించి ఒక అవేర్నెస్ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. సో బద్రాద్రి కొత్తగూడెం జిల్లా కూడా ఏంటంటే మనకు సరిహద్దు ఆ, రాష్ట్రాలతోటి బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కూడా కొత్తగూడెం జిల్లా పోలీసు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తుంది.
రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా లేని గంజాయి సీజరు మన కొత్తగూడెం పోలీసు వాళ్ళు చేస్తున్నారు. దానికి మా సిబ్బంది కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. దీంట్లో పోలీస్ ఒకటే కాకుండా పేరెంట్స్, అదేవిధంగా టీచర్స్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి సెల్ఫ్ ఫస్ట్ వాళ్ళు మారితే కానీ సమాజం మారదనే దృక్పథంతో ముందుకెళ్ళి డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir, thank.